ఈ రాత్రి నేను చెప్తా ఉన్నాను, నేను ప్రకటించే దేవుడు ఎవరో తెలుసా? నీవు తలుచుకోక ముందే నీతో మాట్లాడాలని నీ యొద్దకొచ్చి నిలబడే దేవుడు ఆయన. నీతో ఎప్పుడు మాట్లాడదామా, నీ బాధలు తొలగిద్దామా, నీ బాధలో నీకు ప్రశాంతతనిద్దామా, నీకు శాంతి శామా, నీకు నెమ్మదినిద్దామా, నీ జీవితానికి ఒక గమ్యము చూపిద్దామా అని ఎదురు చూస్తూ ఉన్నాడు ఆయన నీతో మాట్లాడటానికి. నీవే ఆయనతో మాట్లాడటానికి ఇష్టపడతలేదు. నీకున్న బాధలన్నీ ఆయనతో చెప్పుకుంటామని ఎదురు చూస్తావన్నాడు. నీకున్న శ్రమలన్నీ ఆయనతో చెప్పుకుంటామని ఆయన ఎదురు చూస్తావన్నాడు. నీకున్న కష్టాలు కన్నీళ్లు ఆయనతో చెప్తావేమో, ఆయనతో మాట్లాడతావేమో, నీ బాధలు ఆయనకు వివరిస్తావేమో అని ఆయన ఎన్నో సంవత్సరాల నుంచి నీ కోసం ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఉన్నాడు. ఈ రోజు రాత్రి నీవు చివరి రాత్రి అవ్వాలి. ఆయనతో మాట్లాడటానికి సిద్ధపడి ఉండాలి. ఎదురు చూసే రాత్రులు కాదు, ఈ రాత్రి ఆయనతో మాట్లాడే రాత్రి అయి ఉండాలి. గుర్తుపెట్టుకో, నీవు నిద్దట్లో ఉన్న ఈ రాత్రి నా దేవుడు నీతో మాట్లాడునుగాక. ఆయన పేరు నువ్వు వినకపోయినా ఆయన నీతో మాట్లాడునుగాక. ఆయన పేరు నువ్వు తలుసుకోకపోయినా ఈ రాత్రి నీతో మాట్లాడునుగాక.